ఏడికి పోతున్నావు? పోయినావు. తీసేస్తారా? పట్టుకోండి చక్రపాణి సార్. ఇక్కడ చూడండి సార్ ప్లీజ్. ఓకే సార్. ఇటు ఇటు ఇటు. కొద్దిగా చూడండి సార్.
ఒక బుక్ తీసుకోండి సార్. సార్ సార్ మీకు నచ్చింది.
ఈరోజు నవచేతన వాళ్ళు తీసుకొచ్చినటువంటి ఈ సంచార పుస్తక విక్రేత ఇది చాలా ఆహ్వానించదగినటువంటి పరిణామం. చిన్నపిల్లలు ఈ మధ్యలో బుక్స్ చూడాలంటేనే చికాకు పడేటటువంటి పరిస్థితి ఉంది. ఎంతసేపు ఉన్నా కూడా ఈ ఇంటర్నెట్, తర్వాత కంప్యూటర్లో లేదంటే ఫోన్లో ఈ కథలు వినడము, ఆ తర్వాత రీల్స్ చూడడము ఇలాంటివి చేస్తున్నారు. దానివల్ల అటెన్షన్ స్పాన్ అనేది చిన్నపిల్లలు తగ్గిపోతుంది. కాబట్టి అటెన్షన్ స్పాన్ పెంచాలి అంటే ఒక ఒకే ఒకే విషయం మీద ఏకాగ్రతగా ఉండేటటువంటి ఈ యొక్క నేచర్ని ఏదైతే ఉందో దాన్ని పెంచాలి అంటే పుస్తక పఠనం అనేది అతి ముఖ్యమైనటువంటి విషయం. కాబట్టి మనం ఇంట్లో పిల్లలకి ప్రతి ఏదో మనం బహుమతి ఇచ్చేటప్పుడు ఏ మనం ఇచ్చేటటువంటి బహుమతితో పాటు ఒక మంచి పుస్తకాన్ని ఇవ్వడం ద్వారా వాళ్లకు ఈ యొక్క అలవాటును మనం పెంపొందించడం వల్ల వాళ్ళ యొక్క మనోవికాసానికి కూడా ఎంతో దోహదపడిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క ప్రజలందరూ కూడా ఈ చిన్న పిల్లలు ఉన్నవాళ్ళు ముఖ్యంగా చాలా మంది సమస్యలు చూస్తున్నాం ఈ మధ్యలో. చాలా మంది attention deficit, hyper kinetic disorder కానీ, ఆటిజం కానీ ఇవన్నీ కూడా ఎందువల్ల వచ్చాయంటే చాలా మటుకు ఈ ఇంటర్నెట్ వల్ల వచ్చినవి. అవన్నీ పోవాలంటే పుస్తక పఠనం అనేది మాత్రమే ఒక ఒక పిల్లాడిని ఎంగేజ్ చేయడానికి, పిల్లాడిని ఎక్కువసేపు ఒక చోట కూర్చునేటట్లు చేయడానికి ఈ పుస్తకం అనేది చాలా దోహదపడుతుంది. కాబట్టి ఈ పుస్తక దీన్ని ఈ విక్రయశాలను అందరూ సందర్శించి కనీసం పిల్లలకు సంబంధించింది కానీ మీకు సంబంధించింది కానీ ఒక బుక్ కొనుక్కోవడం ద్వారా దీన్ని ఎంకరేజ్ చేసినట్లు మరియు మీ యొక్క వికాసానికి కూడా మీరు దోహదపడినట్లు భావించవచ్చు. కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా ఇచ్చేయండి. Thank you very much.
ఈ నవచేతన ఈ పబ్లికేషన్స్ వారి ఈ గ్రంథాలయం, మొబైల్ గ్రంథాలయం లాంటిది ఈ సంగారెడ్డి పట్టణంలో ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం అనేది చాలా మంచి చర్య. ఇది చాలా రకాల పుస్తకాలు ఎప్పుడో మన పాత జ్ఞాపకాల్ని మళ్ళీ మళ్ళీ గుర్తుకు తెస్తున్నట్టు ఉంది దీన్ని విజిట్ చేస్తుంటే. ఈ రోజుల్లో పుస్తక పఠనం చదవడం అనేది చాలా పడిపోయిన సందర్భంలో ప్రజలకు పుస్తకాలని పరిచయం చేసేటువంటి ఈ ప్రయత్నం చాలా అభినందించదగ్గది. ప్రతి ఇంట్లో ఉన్నటువంటి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు బాధ్యతాయుతంగా పిల్లలకి ఒకసారి దీన్ని విజిట్ చేపిస్తే ఈ పుస్తకాలన్నీ కలిసి తిరుగుతుంటే వాటి టైటిల్ చదివినా, వాటి రచయితలకు చదివినా, దాని యొక్క హెడ్ కవర్ చదివినా వాళ్ళలో ఒక ఉత్సాహాన్ని, పుస్తకం కొనుక్కోవాలి, చదువుకోవాలనే ఆలోచనని ప్రేరేపిస్తుంది. దీనివల్ల ఒక్కసారి చదవడం స్టార్ట్ చేసినట్టయితే పిల్లలు నిజంగా దాన్ని హ్యాబిట్గా డెవలప్ చేసుకుంటారు. ఇంటర్నెట్లో, ఆన్లైన్లో, టీవీల్లో, నెట్లో చదివేదానికంటే కూడా ఎక్కువ ఇంపాక్ట్ మీరు ఎప్పుడైతే కష్టపడి చదువుతారో బుక్ని లైన్ బై లైన్, దానిలో లిటరేచర్ వస్తుంది, లాంగ్వేజ్ వస్తుంది, తర్వాత సమస్యని పూర్తిగా ఆకలింపు చేసుకొని ఆ అతను ఆ రియల్ సినారియోలో ఎలా ఉన్నాడో ఫీల్ అయ్యే విధంగా రచయిత ఒక మనోభావాల్ని ఒక్కోసారి రచయితతోనే తను మాట్లాడుతున్నటువంటి భావాన్ని తెలియజేస్తుంది. కాబట్టి పుస్తక పఠనం అనేది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ఆస్పెక్ట్గా వాళ్ళు అభివృద్ధిలోకి తీసుకురావాలి. రోజువారీ దైనందినంగా మనం చాలా వస్తువులు కొనుక్కునే దానిలో ఇది కూడా ఒక ఇంపార్టెంట్ వస్తువు. ఇది ఒక రెగ్యులర్ గ్రాసరీ లాగానే దీన్ని ఉపయోగించుకొని మనకు అరుదైన పుస్తకాలు, దొరకనివి, తెలుగులో పరిచయం లేనివి, ఇప్పుడు ఇవి ఇంటర్నెట్లో, ఆన్లైన్లో, అమెజాన్లో కూడా దొరకని పుస్తకాలు ఇక్కడ ఉంటాయి. సో అవి చాలా ఇంపార్టెంట్. ఒక్కసారి తప్పకుండా విజిట్ చేయాలి. విజిట్ చేయడం వల్ల ఒక పది మంది విజిట్ చేస్తే ఐదారుగురిలో ఆ కాంక్ష అనేది స్టార్ట్ అవుతుంది. So I request everybody to see that the parents send their children here, at least go through this. And ఈ ప్రయత్నం చేస్తున్న అందరికీ నా యొక్క అభినందనలు తెలియజేస్తాను.